హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రేమ, రెండు అక్షరాల ప్రేమ, అది ఏ ప్రేమ అయినా కావచ్చు, తల్లి బిడ్డల ప్రేమ కావచ్చు, భార్యాభర్తల ప్రేమ కావచ్చు, అన్నదమ్ముల ప్రేమ కావచ్చు, అక్క చెల్లెల ప్రేమ కావచ్చు, ఇంకా ప్రేమ అనేది రకరకాలుగా ఉంటుంది. అయితే ఆ ప్రేమ రెండు అక్షరాలు. ఆ రెండు అక్షరాల ప్రేమ కోసం చంపడానికి వెనకాడడం, లేకపోతే చావడానికి కూడా వెనకాడడం. మరి అలాంటి రెండు అక్షరాల ప్రేమ అది ఎంత పవర్ఫుల్లో అందరికీ తెలుసు. అయితే ఆ రెండు అక్షరాల ప్రేమను ఒక నాలాంటి వాడు ప్రేమిస్తే ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న నాలుగైదు లైన్లల్లా చెప్దాం అనుకుంటున్నా. తప్పులుంటే మన్నించండి, ఏమనుకోవద్దు దయచేసి. దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. ప్రేమ అంటూ మాటలంటూ నీతో మాట్లాడితి, ప్రేమ ఏమనుకున్నావో, మనసే ఇచ్చా మాటే ఇచ్చా అంటూ నేను వెంట పడి తిని, ప్రేమ ఏమనుకున్నావో. ప్రేమలో ప్రేమనైతా, మాటల్లో మాటనైతా, మనసుల్లో మనసునైతను, నా ప్రాణము కంటే ఎక్కువ నీకు ప్రేమను పంచుతా, ప్రేమ ఏమి సేతునో. నా ప్రాణము కంటే ఎక్కువ నీకు ప్రేమను పంచుతా, ప్రేమ ఏమి చేతునో. గుండెలోన గుండెనైతా, ఊపిరిలో ఊపిరైతా, గుండె గుటి చప్పుడైతను, నా ఊపిరిలో ఉంచుకుంటాను. ప్రేమ ఇంతకంటే ఏమి చేతను, ఇంతకంటే ఏమి చేతను. నీ ప్రేమ కంటే ఎక్కువేమి నాకు లేదులే, ప్రేమ మరువజాలను. నీ ప్రేమకు నేను దాసిన ఈ ప్రాణమైతి, నీ ప్రేమ ఏమి సేతునో. నీ ప్రేమ కంటే ఎక్కువేమి నాకు లేదులే, ప్రేమ మరువజాలను. నీ ప్రేమకు నేను దాసిన ఈ ప్రాణమైతి, నీ ప్రేమ ఏమి సేతునో. కన్నుల్లో కన్నునయి, కంటికి కాటుకనయి, కన్నీటి బొట్టునైతను, కంటికి రెప్పనైతను. ప్రేమ ఇంతకంటే ఏమి సేతును, ఇంతకంటే ఏమి సేతును. కడుపులో కత్తులు దించిన, గుండెలో మేకులు కొట్టిన, చర్మాన్ని ఒలిచి పారేసిన, రక్తమే ఏరులై పారిన, నిన్ను నేను విడిచిపెట్టను ప్రేమ, నిన్ను నేను విడిచిపెట్టను.
నిన్ను నేను విడిచిపెట్టను ప్రేమ, నిన్ను నేను విడిచిపెట్టను. నా కారిన రక్తాన్ని నీకు కాటుకగా మార్చి పెడతా, చిందిన రక్తాన్ని నీకు తిలకంగా దిద్ది పెడతాను. నిన్ను మరువజాలను, ప్రేమ మరువజాలను, ప్రేమ మరువజాలను. నీ రక్తంలో రక్తానైతా, నాడిలో నాడినైతా, నుదుటి మీద బొట్టునైతాను. ఇంతకంటే ఏమి సేతును ప్రేమ, ఇంతకంటే ఏమి సేతును, ఇంతకంటే ఏమి సేతును ప్రేమ, ఇంతకంటే ఏమి సేతును. చీకటిలో వెలుగునయి, వెన్నెల్లో దీపమయి, నీ ముందు వెలిగిపోతను, నీకు ప్రేమ దీపమైపోతను. నీ ముందు దీపమైతను ప్రేమ, నీ ముందు దీపమైతను. నీ ఆకలిలో అన్నమైతా, తాగేటి నీటినైతా, నోటిలోన మెతుకునైతను, గొంతులోన మాటనైతను. ప్రేమ ఇంతకంటే ఏమి సేతను, ప్రేమ ఇంతకంటే ఏమి సేతను. కాడులో కాడునయి, కట్నంలో మంటనయి, కాలేటి కట్టెనైతను, కాలేటి కట్టెనైతను. మబ్బుల్లో మబ్బునయి, చుక్కల్లో చుక్కనయి, నిన్ను చూసి మురిసిపోతను, నిన్ను చూసి మురిసిపోతను. వాన నీటి బొట్టునయి, గాలిలో తేమనయి, నీ మీద వాలిపోతను, ప్రేమ నీ మీద వాలిపోతను. గాలిలో కలసిపోతను ప్రేమ, గాలిలో కలిసిపోతను, గాలిలో కలిసిపోతను ప్రేమ, గాలిలో కలిసిపోతను, గాలిలో కలిసిపోతను. Thank you.